హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Raaz personal trainer. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, Exercise స్టార్ట్ చేసే ముందు, అది జిమ్ Exercise కావచ్చు, లేకపోతే ఏరోబిక్స్ కావచ్చు, whatever it is, exercise start చేసే ముందు ఏ టెస్టులు చేయించుకోవాలి అనేది నేను తీసుకొచ్చాను. మామూలుగా మనకి జిమ్లో జాయిన్ అయ్యేటప్పుడు సో ఈ మెషిన్ చూసారు కదా, దీని మీద మనకి బాడీ మాస్ ఇండెక్స్, దాని తర్వాత వి ఫ్యాట్, దాని తర్వాత రెగ్యులర్ ఫ్యాట్, సో ఇవన్నీ మెజర్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఎక్స్టర్నల్ మెజర్మెంట్స్ అంటాం. అంటే టేప్తో కూడా మీకు ఏ ఏరియాలో ఫ్యాట్ ఉందన్నది మెజర్మెంట్ చేయడం జరుగుతుంది. సో దీంతో పాటుగా ఒక రెండు ల్యాబ్ టెస్టులు మాత్రం కంపల్సరీ చేయించుకోవాలి ఫ్రెండ్స్. అదేంటంటే, సో ఫస్ట్ది ఆ ప్రైమరీ టెస్ట్ అనమాట, లిపిడ్ ప్రొఫైల్ అంటాం. లిపిడ్ ప్రొఫైల్ కంపల్సరీగా తీయించుకోండి. దాంట్లో మనకి ఏంటంటే హెచ్డిఎల్ అంటే హై డెన్సిటీ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, ఎల్డిఎల్ లో డెన్సిటీ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఈ లెవెల్స్ అన్ని వస్తాయి. సో ఈ టెస్ట్ ఒకటి. దీంతో పాటు ఇప్పుడు కొత్తగా అంటే మనకి జిమ్కి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్కి ఏ హ్యాబిట్ లేదు, జిమ్కి వెళ్తూ హార్ట్ అటాక్ వచ్చింది, లేకపోతే కార్డియాక్ అరెస్ట్ వచ్చింది, లేకపోతే స్ట్రోక్ వచ్చి పడిపోయాడు అని చెప్పేసి అని అంటూ ఉన్నారు. సో దానికి ఏంటంటే ఒక లిపిడ్ ప్రొఫైల్తో పాటుగా హెచ్ఎస్ ట్రాప్ టెస్ట్, అది కూడా బ్లడ్ టెస్టే. మీరు మనకి ల్యాబ్లో కనుక అడిగినట్లయితే కనుక దానికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అవసరం లేదు. మీరు జనరల్గా మనకి లిపిడ్ ప్రొఫైల్ ఎలా అయితే మీరు అడుగుతారో అలానే హెచ్ఎస్ ట్రాప్ టెస్ట్ నాకు కొంచెం ఇవ్వండి అని అడిగితే వాళ్ళు మీకు శాంపుల్ తీసుకుంటారు. సో దాన్ని కూడా లిపిడ్ ప్రొఫైల్తో పాటు తీయించుకుంటే మీకు మంచిది, ఎందుకంటే early diagnosis of heart attacks అనమాట. సో ఆ టెస్ట్ కూడా కంపల్సరీగా చేయించుకోండి. అది చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ లిపిడ్ ప్రొఫైల్ ప్లస్ ఈ హెచ్ఎస్ ట్రాప్ టెస్ట్ రెండు మీరు జనరల్ ఫిజిషియన్ దగ్గర తీసుకెళ్ళి చూపించి, సార్ నేను ఎలా వెయిట్ ట్రైనింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, లేకపోతే కార్డియో వర్కౌట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, లేకపోతే మ్యారథాన్ ఉంది, అట్లా మీరు ముందే చెప్పినట్లయితే సో దాంట్లో తెలిసిపోతుంది మీ హార్ట్ కండిషన్ ఎలా ఉందన్నది చూసి వాళ్ళు మీకు రికమెండ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అవసరమైతే మెడికేషన్ తీసుకొని అది లెవెల్స్ ఏదైతే మనకి ఉన్నాయో ఆ లెవెల్ సెటిల్ డౌన్ అయిన తర్వాత then you can start the workout. చాలా మంది ఏంటంటే ఈ టెస్టులు చేయించుకోకుండా డైరెక్ట్గా జిమ్లో జాయిన్ అయిపోవటం, అక్కడ ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అంటే వెయిట్స్ లిఫ్ట్ చేసేయటం, దానివల్ల కార్డియో ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. సో ఈ టెస్టులు కొంచెం సీరియస్గా తీసుకొని మీరు చేయించుకుంటారని, ఎందుకంటే నా క్లయింట్లకి అయితే కనుక డెఫినెట్గా నేను ఈ ఎక్స్టర్నల్ టెస్టులతో పాటు ఈ రెండు టెస్టులు తీసుకున్న తర్వాతే నేను ట్రైనింగ్ స్టార్ట్ చేస్తాను. So please follow this test for your better health అనమాట. Thank you. Me Rajesh Raj.